Audio Jungle. Audio Jungle.
Venkatagiri నియోజకవర్గం తరపున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సాదరంగా స్వాగతం తెలుపుతున్నాము. Sir welcome sir. Sir welcome sir, welcome to the dais sir. Venkatagiri వ్యవసాయ శాఖ తరపున.
భావించినా కూడా వద్దు, దీన్ని పీపీసీ కొనదు, ప్రభుత్వం కొనుగోలు చేయదు అని చెప్పినా కూడా ఇది లావు విత్తనం అని అనేసి అదే బాగా వస్తుంది ఈల్డ్ అనేసి వెయ్యిన్ని పదిలో ఎక్కువ సాగు చేసే అలవాటు ఉంది సార్. ఈ సంవత్సరం కూడా ఏడు వేల ఐదు వందల ఎకరాలు ఈ మూడు మండలాల్లో సాగు చేస్తుంటే ఐదు వేల పైగా కూడా పదిలో వేస్తున్నారు సార్. కానీ దాన్ని మన ప్రభుత్వం కొనుగోలు చేయదు, ఎందుకంటే వెయ్యిన్ని పది అది మీరు అనుకుంటే జరుగుతుంది సార్. మీరందరూ కూడా మా రైతాంగం తరపున మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారికి, మన ఏఎంసీ చైర్మన్ సార్ కూడా కాబోయే సార్ మురుగా సార్ కూడా ఇక్కడే ఉన్నారు. మీరందరూ ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కూడా ఈ వినతి పత్రం వెళ్ళినట్లయితే, ఎందుకంటే అందరూ కూడా వేస్తున్నారు, మీరు ముందుగానే ఈసారి వీళ్ళకి తెలుగు గంగ నీళ్ళు తెప్పించారు కాబట్టి పుష్కలంగా ఉంది సార్ పైరు కూడా, ఈల్డింగ్ ఏమో బాగా వస్తుంది. మరి రేటు ఎంత మాత్రం ఉంటుంది అనేది డౌటే. ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఎప్పుడు సీజన్ లాస్ట్ లో స్టార్ట్ అవుతుంది సార్. ముందంతా సూళ్లూరుపేట కాళహస్తిలో ఇప్పుడు కోస్తున్నారు. కోసినప్పుడు స్టార్టింగ్ లో రేటు బాగా ఉంటుంది. మన వెంకటగిరి రైతులు కోతలు వచ్చేటప్పటికి ఆ వెయ్యి రూపాయలన్న బస్తా ఎనిమిది వందలకు రావచ్చు, ఏడు వందలకు కూడా రావచ్చు. కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా కనుక ఈ వెయ్యిన్ని పదులు రకాన్ని కానీ మనం కొనుగోలు చేయగలిగితే రైతులు పండించిన దానికి మనం వాళ్ళకి మంచి చేకూరిన వాళ్ళం అవుతాం సార్. ఇది మా తరపున, మా చిన్న రైతాంగం తరపున, వ్యవసాయ శాఖ తరపున ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
బాబు.
ఇది ఈరోజు మనము అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని లాంచ్ చేసుకుంటున్నాము. అదే.
రిలీజ్ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర రాష్ట్ర కంట్రిబ్యూషన్ వచ్చేసి రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు, అదేవిధంగా కేంద్ర వాటా వచ్చేసి ఎనిమిది వందల ముప్పై కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు అనే ఆలోచనతో ఈరోజు ఈ పథకం అనేది ప్రవేశపెట్టింది. గతంలో గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మన రైతులకి సహాయం అందితే అది చాలదు, ఇప్పుడున్నటువంటి వ్యవసాయ భారం ఎక్కువగా ఉంది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేల రూపాయలు ప్రకటిస్తాం ప్రకటి ప్రకటించి ఈరోజు దానికి రూపకల్పన చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మొదటి విడతగా ఐదు వేల రూపాయలు రాష్ట్ర వాటా, అదేవిధంగా రెండు వేల రూపాయలు కేంద్ర వాటాతో కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు రైతుల అకౌంట్లలో జమ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా.
పాలనలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఏడు వేల ఐదు క్లోజ్ చేశారు. అట్లా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మూడు విడతలుగా ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలు. ఈరోజు రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు పడతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వాన్ని రెండు వేలు. అంటే కేంద్రం టోటల్ గా ఇచ్చేది మనకి ఆరు వేలు. పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమే చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏములా. అదేవిధంగా ఎరువులు కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రైతుల సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇప్పుడే ఈ పది టెన్ టెన్ వడ్లు ఇక్కడ కొనుగోలు చేయడం లేదన్నారు. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి అదే ఎక్కువగా ఇక్కడ చేస్తారు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల పక్షపాత
అందరూ కూడా మీ చప్పట్లతో
అందరూ ఆడుకుంటున్నారు. కానీ సెల్ ఫోన్ రెండు, మా పిచ్చిరెడ్డి లాంటి వాళ్ళైతే రెండు ఫోన్లు పెట్టుకో.
ఎక్కువగా మన సీఎం గారు మన కోసం కష్టపడుతున్నారు. ఈ రోజు ఇప్పుడు మనకి పచ్చిరొట్ట విత్తనాలైనటువంటి ఇవి మనకి పిఎండిఎస్ కిట్స్ అని, వీటిల్లో పది రకాల విత్తనాలు ఉంటాయి. పది కేజీలు ఆరు వందల యాభై రూపాయలు. అవి ఏమేమి ఉంటాయంటే జొన్నము, అలసందలు, ఇవన్నీ వివిధ పప్పు జాతి అన్ని కలిపి ఉంటాయి. మనం ఎక్కువగా కూడా జొన్నము, జీలుగా, పిల్లిబెసరనే చూస్తుంటాము. మనం అప్డేట్ కావాలి, కొత్త టెక్నాలజీ ప్రతి రైతు కూడా పడాలి. మనకు జీలగే తరుమే కాబట్టి డిమాండ్ ఉన్నప్పుడు కొత్త రకాన్ని ట్రై చేయాలి. ఇవి మనం ఎన్ని కావాల్సిన సప్లై చేయడానికి వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది కాబట్టి మాకు జీలగే కావాలని మా సేవా కేంద్రాల్లో ఇబ్బంది పెట్టకుండా బయోమెట్రిక్ విధానంలో వీటిని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కేంద్రాల కేంద్రాల్లో మీరు ఆధార్ కార్డు తీసుకెళ్లి.